క్రీడారంగ అభివృద్ధికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు చేపట్టాలని పలువురు క్రీడా సంఘ నాయకులు కోరారు. విజయవాడలోని మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య నిర్వహించిన క్రీడలపై చర్చాగోష్ఠిలో వారు పాల్గొన్నారు. క్రీడా, యువజన, విద్యార్థి సంఘాల ప్రతినిధులతో వారు అభిప్రాయాలు పంచుకున్నారు. వైసీపీ ప్రభుత్వం నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం వల్ల క్రీడారంగ అభివృద్ధికి ఒరిగిందేమీ లేదన్నారు.
ఇటీవల జరిగిన ఒలింపిక్స్ కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అనేక క్రీడలు కావచ్చు, మనం వెనకబడుతూ ఉన్నాం. దానికి ప్రధాన కారణాలు ఏంటి, క్రీడా అభివృద్ధికి తీసుకోవాల్సిన విషయాలు ఏంటనే సూచనలు, సలహాలు తీసుకుని భవిష్యత్తులో ప్రభుత్వానికి నివేదించి క్రీడా అభివృద్ధికి దోహదం చేయాలనే ఉద్దేశంతో ఈ చర్చాగోష్ఠి నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనికి చాలా మంది నిష్ణాతులు, ప్లేయర్స్, స్టేట్ ప్లేయర్స్ కూడా దీన్ని ఇన్వైట్ చేయడం జరిగింది. మన రాష్ట్రంలో మినీ స్టేడియాలు నిర్మాణం చేయాలి. మండలానికి ఒక మినీ స్టేడియం అయినా నిర్మాణం చేస్తే మండల స్థాయి క్రీడాకారులకి అభివృద్ధి అవటం అనేది జరుగుతుంది. అదే స్థాయిలో స్కూల్ స్థాయిలో పీడీ పోస్టులు, చాలా పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఆ పోస్టుల్ని భర్తీ చేయాలి. లోకల్ టాలెంట్ని ప్రోత్సహించే విధంగా, క్రీడా అభివృద్ధి అయ్యే విధంగా, ఒలింపిక్ స్థాయిలో మన దేశ ప్రతిష్టలు పెరిగే విధంగా ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ఉండాలి.
స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ విధి విధానాలు ఏంటి, వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళు ఏం చేస్తున్నారు? అసలు ఈ బైఫర్కేషన్ తర్వాత ఈ రాష్ట్రంలో క్రీడలు ఇంత దిగజారిన స్థాయికి వెళ్ళడానికి ముఖ్య కారకులు స్పోర్ట్స్ అథారిటీలో పనికిరాని అధికారులు ఉండడమే కారణమండి ఖచ్చితంగా.